లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూసుకుందాం. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిశ్చయంగా నీవు దీవింపబడతావు, నిశ్చయంగా నీవు అభివృద్ధి చెందుతావు, నిశ్చయంగా నీవు స్వస్థత నొందుతావు, నిశ్చయంగా మంచి రోజులు నీవు చూస్తావు, నీవు సొంత ఇల్లు కూడా కొనుక్కుంటావు. నీ ఆశ భంగము కానేరదు. దేవుని యందు విశ్వాసం ఉంచినావా? పట్టుదలతో ప్రార్థన చేస్తున్నావా? ప్రభువా నాకు ఇది కావాలని నువ్వు ఆశపడుతున్నావా? మొరపెడుతున్నావా? నాకు ఒక మంచి సంబంధం రావాలండి అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదండి. గర్భఫలం కావాలండి, చక్కటి దీవెనలు కావాలండి, ఒక స్థలం నేను కొనాలండి, ఇల్లు కొనాలండి, డెవలప్ అవ్వాలండి అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీ ఆశ దేవుడే అయితే, యేసయ్య మీద నువ్వు ఆశ పెట్టుకున్నట్లయితే రాబోయే దినాల్లో దేవుడు నీ ఆశను నెరవేరుస్తాడు. నిశ్చయంగా ముందుగతి వస్తుంది. పాపులను చూసి వ్యసనపడకు అని పై వచనాల్లో మనం చూస్తూ ఉంటాము. నీవు పూర్ణ హృదయంతో దేవుని నమ్ముకో, దేవుని యందు విశ్వాసం ఉంచు, భయభక్తులు కలిగి జీవించు, ప్రభు మార్గంలో నడుచుకో. నిశ్చయముగా హండ్రెడ్ పర్సెంట్ మంచి రోజులు వస్తాయి, ముందుగతి రానే వస్తుంది. నీ ఆశ భంగము కానేరదు. నీవు ఆశపడింది, కోరుకున్నది దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. నీ ఆశ మంచిదై ఉండాలి, నీ కోరిక శ్రేష్టమైనదై ఉండాలి, దేవుని వాక్యానికి అనుసార అనుసంధమై ఉండాలి. వాక్యానుసారంగా ఉన్న కోరికలను, ఆశలను దేవుడు నెరవేరుస్తాడు. కొంతమంది ఆశపడతారు కానీ సరైన ఆశ, కోరిక ఉండదు కదండి. తప్పుడు ఆశలు వద్దు. వాక్యానుసారంగా నీవు ప్రార్థన చెయ్యి, వాక్యానుసారంగా దేవుని గురించి ఆశ పెట్టుకో, ప్రభు మీద ఆధారపడు. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదం నువ్వు పొందుకోగలవు. బైబిల్లో ఉన్న వాగ్దానాలను ఎత్తిపెట్టి ప్రార్థన చెయ్యి. నిరీక్షణ కలిగి ఉండు, విశ్వాసం ఉంచు. అయ్యో ఇంకా నెరవేరలేదే, నేను అనుకున్నాను, ప్రార్థన చేసినాను, చర్చికి వెళ్తున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, నేను అనుకున్నది జరగలేదే అని నిరుత్సాహపడకు, కృంగిపోకు. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు శ్రమల్లో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, నిరీక్షణ కలిగి ఉండు, విశ్వాసంతో ఉండు. నీ కుటుంబం బాగుపడుతుంది, నీకు స్వస్థతనిస్తాడు. హల్లెలూయా. నీ ఉన్నత స్థితిలో ఉంటావు. చక్కటి జ్ఞానం దేవుడిస్తాడు. నీవు అనుకున్న దానికంటే ఎక్కువగానే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, భవిష్యత్తుల గురించి నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీ అందు పూర్ణ విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి. మరి నీవిచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకొని నీకు సాక్షిగా జీవించే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.